Kadapa జిల్లా బద్వేల్లో మహాత్మా పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా Yogi Vemana university EC member Kondapalli Subbarao మీడియాతో మాట్లాడారు. మహాత్మా పూలే గురించి పూర్తిగా వివరించారు. ఇదే తరుణంలో గురుమూర్తి మాట్లాడుతూ మహాత్మా పూలే ఎప్పుడు ఎక్కడ జన్మించాడు అనే దాన్ని క్లుప్తంగా వివరించారు. ఈ కార్యక్రమానికి Badvel municipality vice chairman Gopalaswamy, మాజీ చైర్మన్ మునయ్య, బంగారు సీతయ్య తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఇక్కడ అన్ని రకాల కులాల వారు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. మెయిన్ చెప్పడం ఏమంటే, అంధాకారంలో ఉన్నది అప్పుడు నిమ్మ కులస్తులకు. ఆనాడు కుల వ్యవస్థని దొంతర్లు కట్టి నాలుగు కులాలుగా విభజించారు. వాటిలో ఫస్ట్ బ్రాహ్మణ, రెండు వైశ్య, మూడు క్షత్రియ, నాలుగు శూద్రులు. శూద్రుల్లో రెండు రకాలు, నిమ్మ శూద్రులు, వర్క్ చేసేవాళ్ళు. అలాగే ఆనాడు వీరిని బ్రాహ్మణ్స్తో మాట్లాడిన, ఇతర కులస్తులు వైశ్యతో మాట్లాడిన వారి నాలుకలు తెగ్గొడుతున్నారు. వారిని చంపను కూడా జరిగింది. అప్పుడు మహాత్ముడు ఈయన పూలే గారు 1827 మహారాష్ట్ర సాతే జిల్లాలో గోవిందరావు గారి కుటుంబంలో జన్మించాడు. ఆనాడు ఈయన ఏడవ ఏట స్కూల్కి వెళ్తే ఆ స్కూలులో 1834 నుంచి 38 వరకు చదివారు. అప్పుడు ఏం జరిగేదంటే, మీరు అగ్ర కులాల వారు ఇతన్ని చదవనీయకుండా, మీరు చదువుకుంటారా, మీరు నీచవర్ణం వాళ్ళు కాబట్టి మీరు చదువుకోవద్దు అని వాళ్ళ నాన్నను భయపడించి అతన్ని స్కూల్ స్టాప్ చేశారు. కానీ ఇతను ఏం చేశాడు, రాత్రిళ్ళు పడుకునే ముందర 3 లాంతర్లు పెట్టుకొని తను చదువును సాగించాడు. అప్పుడు పక్కన ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఒక టీచరు, ఈ పక్క క్రిస్టియన్ కుటుంబంలో ఒక టీచరు ఆ పిల్లకాయ విజ్ఞానాన్ని ఏకచంద్రగ్రహాన్ని గమనించి అతన్ని తీసుకుపోయి ఆ కాలంలో బ్రిటిష్ స్కూళ్ళలో చేర్పించారు. ఆయన మెట్రిక్ బ్రిటిష్ స్కూళ్ళలో మెట్రిక్ పాస్ అయ్యాడు. ఆ తర్వాత ఆయన 12వ ఏట బాల్య వివాహాలు ఉన్నాయి. అప్పుడు ఈమెను వివాహం చేసుకున్నాడు. ఆ వివాహం అయిన తర్వాత ఆమెకు చదువు తెప్పించి తన భార్యకు, ఆడవారికి విజ్ఞానం వస్తేనే డెవలప్ అవుతారు, ప్రతి ఒక్కటిలో ముందుండాలని ఆమె కూడా స్కూల్ టీచర్గా స్కూల్ స్టార్ట్ చేసి ఆయన ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటట్టు కవితలు రాసి చేశారు. ఆ తర్వాత ఆయన 1888లో మహాత్మాని మొదట బిరుదు తీసుకున్న వ్యక్తి భారతదేశంలో ఆయనే. ఎలా వచ్చేదంటే అన్ని సంఘ సంస్కర్తలు అన్ని వారు కలిసి ఈయన చేసేది చాలా బాగా చేస్తున్నారు కాబట్టి ఈయనకు సంఘ సంస్కర్త మహాత్మా అని బిరుదు ఇచ్చారు. ఆ తర్వాత బ్రిటిష్ టైంలో మన గాంధీ గారికి వచ్చేది. కాబట్టి ఆయన భాగంగా మనం ఈ కార్యక్రమం చేస్తున్నారంటే, ఇంతమంది విజ్ఞానులు చదువులు చదువుకొని అన్ని కులాల వారు ఉద్యోగాలు బయటకు వచ్చారంటే వారి దయే, వారు పెట్టి.
197వ జయంతి కార్యక్రమానికి హాజరైనటువంటి అన్ని వర్గాల ప్రజలకు, నాయకులకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలు వర్ధిల్లాలి. మహాత్మా జ్యోతిరావు పూలే మహారాష్ట్రలోని సతారా జిల్లా కాట్కోన్ గ్రామంలో 1827వ సంవత్సరము ఏప్రిల్ 11వ తేదీన జన్మించడం జరిగింది. మరి ఆయన మరి ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు, కుల వివక్ష, నిరక్షరాస్యతను పోగొట్టడానికి పూనుకొని మరి ఆయన స్త్రీ విద్య కోసం ముఖ్యంగా పాటుపడినటువంటి మహానుభావుడు. విద్య ద్వారానే చైతన్యము, అభివృద్ధి జరుగుతుందని తలంచి ప్రతి ఒక్కరూ విద్యకు దూరంగా ఉన్నటువంటి వారందరూ కూడా విద్యావంతులు కావాలని, అదేవిధంగా స్త్రీ విద్య ద్వారానే కుటుంబము మరి దేశము అభివృద్ధి చెందుతుందని తలంచి 1848లో మొట్టమొదటి భారతదేశంలోనే మరి బాలికల పాఠశాలను ఏర్పాటు చేసినటువంటి మహానుభావుడు. మరి ఆయన భార్యకు విద్య నేర్పి మరి ఆమెను ఆ పాఠశాలలో ఉపాధ్యాయునిగా ఏర్పాటు చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయనను స్మరించుకొని ఆయన ఆశయాల సాధనకు మనందరము కృషి చేయాల్సిన అవసరం ఉందని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ జై మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.